Hello friends, welcome back to our channel Crazy Sisters. So ఈరోజు ఏం వీడియో చేయబోతున్నామో అని అనుకుంటున్నారా అండి? సో ఆషాఢం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మంత్ వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు అన్ని shopping malls, gold shops, silver shops అన్నీ కూడా చాలా చాలా రష్గా ఉంటాయి. సో రీసెంట్గా మా మదర్ విజయవాడ వెళ్ళి షాపింగ్ చేశారు. నాకు కూడా కొన్ని sarees తీసుకొచ్చారు. సో ఆవిడ విజయవాడలో ఏం షాపింగ్ చేశారో, sarees ఎలాంటివి తెచ్చారో, ప్రైజెస్ ఎంత ఉన్నాయో అవన్నీ మీకు కూడా చూపించేస్తాను. So let's get started. Sarees కొన్నామో చూసేద్దామా అండి. సో ఏ sarees తీసుకున్నావమ్మా? మొత్తం ఎక్కడ షాప్స్ ఏంటి, మన సబ్స్క్రైబర్స్ కూడా నువ్వు క్లియర్గా చెప్తే ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి విజిట్ చేస్తారు.
విజయవాడ వన్ టౌన్ దగ్గర నేను ఇప్పటి నుంచి కాదు, దగ్గర 3 ఇయర్స్ బ్యాక్ నుంచి మాది విజయవాడ కాబట్టి ఏమైనా విజయవాడ ఫంక్షన్ జరిగితే అది హోల్సేల్ షాప్ అనమాట. హోల్సేల్ షాప్ అయితే నేను వెళ్ళింది ఎక్కువ సోమశేఖర్.
ఇంకా
అక్కడ దగ్గర దగ్గర 4 షాపులు తెలుసు. ఇవన్నీ యూట్యూబ్లో కూడా పెట్టారు వాళ్ళు. బట్టల షాప్ వాళ్ళు 1 వీక్ 1 వీక్ వన్ కంపల్సరీగా పెడుతుంటారు.
ఓకే, వాళ్ళు పెడుతూ ఉంటారా? ఓకే,
అయితే ఈ 2 sarees మటుకు నేను తీసుకుంది సోమశేఖర్.
ఇదా?
ఇది 800 ఎంత ఉంది, 550కి వచ్చింది ఇది.
అసలు అది 550 లాగే లేదు అసలు ఈ saree. ఎంత బాగుందంటే.
పళ్ళు చూడు ఎంత బాగుందో పళ్ళు.
సో మొత్తం అంతా కూడా ఇవి ఇమిటేషన్ పట్టు అనుకుంటా, అంటే ఒరిజినల్ పట్టు కాదు.
ఇది అయిపోయినాయి కూడాను, నాలుగే నాలుగు ఉంటే నాలుగిట్లో ఇది తీసుకున్నా.
సో saree అంతా కూడా మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళు అది.
సో ఇదంతా కూడా మొత్తం ఇలా డిజైన్స్లా వచ్చింది. ఇదంతా పెద్ద అంచు వచ్చినట్టుంది. ఓకే, సో saree మొత్తం ఓకే
ఇవన్నీ Kalamkari డిజైన్స్ అన్నీ. ఇది బయట అయితే 800 ఉంటుంది, 800 900 ఉంటుంది.
1000 మినిమం ఉంటుంది. ఎంత ఇమిటేషన్ అయినా కూడా 1000 మినిమం ఉంటుంది.
మనకి
ఇది పళ్ళువా?
మనకి 550.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా రెడ్డే అనుకుంటా.
బ్లౌజ్ వచ్చింది, రెడ్డే వాళ్ళది.
ఓకే, సో
ఇది మనకి 550కి వచ్చింది.
ఒక saree అండి.
ఇది ఒకసారి
సో ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 800, మనకి 550కి వస్తుంది.
800 800 పైన
అంటే ఇంకా అది 365 డేస్ ఆఫర్స్ వాళ్ళ షాప్లో.
ఆఫర్స్ మనకి.
ఓకే
ఆషాఢ మాసం పండగని కాదు, వాళ్ళకి నిత్యం 365 రోజులు ఆఫరే.
ఓకే ఓకే, సో ఇది ఇంకో saree కదా.
ఇది ఇంకోసారి ఇది 1000 1600కి వచ్చింది.
ఈ కలర్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ కలర్. ఇది 1000? ఓ సూపర్ అయితే అసలు.
అది వన్ డేలాగా అయిపోతాయి నిమ్మి.
అసలు ఎలా అంటే మళ్ళా మడత పెట్టేస్తే ఇంతే ఉంది చీర.
అవును, వన్ డే 1000 మనకి వచ్చి 600.
1000 మనకి హోల్సేల్ ప్రైస్లో వాళ్ళు 600కి ఇస్తున్నారండి.
క్లాత్ కూడా
సో వాళ్ళు ఆల్మోస్ట్ నాకు తెలిసి బయట ఎక్కడి నుంచో తెప్పిస్తారు అనుకుంటా హోల్సేల్లో.
వాళ్ళకి లోపల
క్లాత్ కూడా అసలు ఎంత బాగుందంటేనండి, ఏదో జార్జెట్ క్లాత్ లాగా ఉంది.
ఖాళీగా ఉండదు నిమ్మి.
సో 600 అంటే చాలా వర్తీగా అనిపించింది. సో నాకు ఈ కలర్ కూడా చాలా ఇష్టం. కలర్ కూడా లేదు యాక్చువల్గా.
అదే నీకే తెచ్చా ఇది.
అదే ఈ 2 sarees నాకేనండి. ఈ saree ఒకటి, ఈ saree ఒకటి నాకే తీసుకొచ్చింది అమ్మ.
ఇది సోమశేఖర్ కట్
Coming to next sarees.
ఇది మాతా పద్మావతి.
సో అక్కడేనా ఇది కూడా?
అది కూడా సేమ్ అక్కడే.
ఓ, ఇది కూడా చాలా బాగుందమ్మా బ్లాక్.
ఇది ఏంటంటే
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో ఎక్కడ కూడా మనకి సారీ ఎంత క్లాత్ అంటే ఎంత బాగుందంటేనండి. ఇదెంతమ్మా ప్రైస్?
ఇది మామూలుగా మనకు వచ్చింది అంటే 600. ఇది నా 1 రూపీ తక్కువ, అంటే 599.
Okay, actual price?
600. XL price అంటే 1100. ఇది కూడా 1000.
ఓకే, 1000 లోపే ఉన్నది మనకి 600కి వస్తుంది.
600.
సో ఇది పళ్ళు అండి.
పళ్ళు దీంట్లో వేరే కలర్ తీసే డిజైన్ ఇదే చూపిస్తాను, అది నేను తీసుకున్నా.
ఇగోండి. ఓకే, ఇది పళ్ళు.
ఇది నీకే తీసా.
ఈ బ్లాక్ నాకేనా?
అది కూడా కిందే, ఇప్పుడు అది కూడా వన్ టోన్ ఇచ్చాడు.
ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇదంతా కూడా బ్లౌజ్ వచ్చింది. సో బ్లాక్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, నాకైతే బ్లాక్ చాలా చాలా ఇష్టం. సో ఈ కలర్ఫుల్గా ఉంది.
ఇదేమో ఇది పట్ల టక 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 టక.
సో ఇవి 3 sarees. ఈ 3 sarees నాకేనండి, అమ్మ తీసుకొచ్చింది. సో ఇప్పుడు అమ్మ ఏం తీసుకుందో చూద్దాం. సో ఇది మంచి ప్యారెట్
రేట్ చూస్తే ఆశ్చర్యపోతారు.
గ్రీన్కి ఈ మంచి థిక్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వెరైటీ ఇచ్చాడు.
సో ఇది టోటల్ ఏంటో పట్టు శారీలా అనిపిస్తుంది.
దీని పళ్ళు చూడండి, తీసాడు.
ఇది బాగుంది. సో పళ్ళు పాటేమో ఇలా వచ్చింది, ఈ కలర్ ఇలా కాంట్రాస్ట్ కల్నేతలా వచ్చింది పళ్ళు పాట. శారీ అంతా కూడా ఇలా మంచి ప్యారెట్ గ్రీన్కి థిక్ మ్యాంగో గ్రీన్ బార్డర్ లాగా కల్నేతలా వచ్చింది.
ఈ కాంబినేషన్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
మొత్తానికి నీకు దొరికిందా
బ్లౌజ్ ఇచ్చే, బ్లౌజ్ చూపించు. ఇంకా
శారీ అంది?
ఈ saree అంతా పెసర గ్రీను
ఇలా గ్రీన్ ఉంది, ఇదేమో thick green mango green blouse ఇచ్చేసాడు అనమాట.
దీనికి ఇచ్చాడు.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా లేవు నిమ్మి. ఈ ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు.
ఎక్కువ లేవా? ఎంత ఇది ప్రైస్?
ఇది మామూలుగా చూస్తే 800, 850, 435,
ఓకే, 435కే మనకి ఇలా పట్టు saree వచ్చేస్తుందండి. చూడండి అసలు క్లాత్ కూడా అసలు ఎంత షైనీగా ఉందంటే, ఇగోండి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది.
435. నేను ముందు ఏ saree కానీ ముందు రేట్ అడుగుతా, రేట్ అడిగే క్లాత్ చూస్తాను అనమాట.
ఎందుకంటే మనం పెట్టిన ప్రైస్కి అంత ప్రైజ్లా అనిపించకూడదు, ఇంకా కాస్ట్లీగానే అనిపించాలి.
మన వాళ్ళు అందరూ అంటారు తక్కువలో భలే మంచి సెలెక్ట్ చేస్తావు బాబు అంటే. క్లాత్ కూడా చూసారా
సో చాలా బాగుంది.
మేడం, మీ చీర మీరు తీయించుకున్న దాంట్లో రెండు ఇస్తారా అన్నట్టు. అలాగే రెండు
ఇంకా నెక్స్ట్ saree ఇదే కదా. సో ఇదైతే షో టాపరు ఈ వీడియోకి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషను. మజంతాకి మంచి మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది. So light weight పట్టు, ఫ్యాన్సీ పట్టు.
Light weight
ఇవన్నీ నాకు తెలిసి ఇమిటేషన్ పట్టూస్, ఇవన్నీ ఒరిజినల్ పట్టూస్ కాదు.
ఇమిటేషన్ పట్టు. దీని పళ్ళు చూడు,
సో ఇది పళ్ళు. సో ఇదంతా కూడా పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పార్ట్ నిమ్మి.
ఇది బ్లౌజ్.
పళ్ళు ఇది బ్లౌజ్ ఇచ్చాడు.
సో ఇదంతా కూడా బ్లౌజ్. సో saree అయితే కలర్ సూపర్ ఉందమ్మా.
ఇది బ్లౌజ్ ఇలా చూపించు.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్.
బ్యాక్.
ఇది పళ్ళు.
ఇది పళ్ళువా?
ఇది పళ్ళు.
సో ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది.
ప్రైజ్ అడగ
సో ఈ saree అయితే నీకేగా, నీకైతే ఇంకా బాగుంటుంది, నువ్వు ఫేర్గా ఉంటావు కాబట్టి.
నాకే. ప్రైజ్ ఎంత అడగవే?
అవును, ఎంత ప్రైస్?
435.
మరి నువ్వు నిజం చెప్పమ్మా.
నిజం, నేను మీ అబద్ధం నాకెందుకే ఇప్పుడు నేను చెప్పినా.
కాదు, అసలు ఈ 435కి ఎవరిస్తున్నారు అసలు? ఇవి ఎంత బాగున్నాయంటే.
ఆ రెండు 435 కాకపోతే
సో ఇప్పుడు ఈ saree, ఈ saree, బ్లాక్ saree, ఈ saree మొత్తం ఒక షాపా?
ఇది మాతా పద్మావతి.
షాప్ పేరు మాతా పద్మావతి, ఆ రోడ్లోనే, ఆ లైనే.
మాతా పద్మావతి అది సేమ్ అక్కడే ఆలయనే.
ఇంకొక రెండు సోమశేఖర్.
సోమశేఖర్.
ఓకే ఓకే.
ఎక్కువ ఈ రెండు షాపులకి వెళ్తాను
ఈ saree అయితే ఎక్సలెంట్ అమ్మా.
నువ్వు పెట్టుకోలే.
ఒకసారి నువ్వు పెట్టుకో. సో చాలా బాగుంది. సో చూడగో ఎంత బాగుందో. సో మంచి లైట్ వెయిట్.
నాకు మెయిన్ ఏంటంటే light weight.
అసలు నువ్వు ఇది 450 అని చెప్తే గానీ ఎవరికి తెలీదు
435. దీని రేట్ ఎంత అడగవే. ఇది కూడా అంతే, 800, 900.
ఒరిజినల్ రేటా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 800 900 ఉన్నవన్నీ కూడా మనకి 435 500 Half rate అన్నట్టు అనుకోవాలి.
Half rate, half rate.
కానీ చాలా బాగుంది saree.
435. కానీ లేవు అవి. బ్లాక్ ఇచ్చే, బ్లాక్ తీసుకున్నా కలర్ ఇది.
బ్లాక్ తీసుకున్నా సేమ్, బా సూపర్ ఉంది కలర్ అయితే.
ఇది నెమల కంఠం.
సో చాలా బాగుంది saree.
ఇది పళ్ళు.
ఓకే, ఇది పల్లువా?
అయితే నీకు ఇంత బ్లాక్ ఇచ్చా
ఈ ఫ్లోరల్ డిజైన్ ఇప్పుడు ఫ్యాషన్ మొత్తం ట్రెండ్.
ఫ్యాషన్.
సో చాలా బాగుంది.
ఇగో ఇది బ్లౌజ్.
ఓకే, సో saree మొత్తం ఒకసారి ఇప్పుడు చూద్దాం. కవర్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇది బయట మంచి, చాలా మంచి కలర్ ఇది.
ఇది పీకాక్ బ్లూ అని అంటామేమో మనం.
అదే నెమలి కంఠం అంటే నెమల తాలూ కంఠం ఉంటుంది చూసావా?
అసలు ఈ ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందంటే ఏదో హ్యాండ్ ప్రింట్ చేసినట్టుంది ఈ saree.
దీని
సో బ్లాక్ శారీలోనే నువ్వు, నేను నాకు బ్లాక్, నువ్వు ఈ కలరా?
నేను నాకు ఇది నెమలి కంఠం కలరు.
సో ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి sarees అయితే. సో నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చాయి.
నీకు మూడు నాకు.
450 అని ఒక్కొక్క రేట్లు చెప్తుంటే మా మదర్ షాక్ అయ్యాను నేను.
అంటే వాళ్ళు ఆషాఢం
సో అలా తీసుకొచ్చేసారు sarees, ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నాం మొత్తం saree అయితే ఇప్పుడే చూస్తున్నాము.
అంటే 300 360 రోజులు వాళ్ళకి ఆఫరే.
ఓకే, ఇదైతే బ్లౌజ్ కదా.
బ్లౌజ్
సో చాలా బాగున్నాయి sarees అయితే. ఎవ్వరు కూడా 450 500, ఇప్పుడు మీకు చూపించిన sarees 6 sarees కూడా ఆల్మోస్ట్ 450 500 550 రేంజ్వే తప్ప. సో ఫ్రెండ్స్, ఇది మా మదర్ విజయవాడలో రీసెంట్గా చేసి తీసుకొచ్చిన షాపింగ్లో sarees.
అనుకోకుండా.
నాకైతే నా sarees బాగా నచ్చాయి, మా మదర్ ఇంకా బాగా నచ్చాయి. ప్రైజెస్ అయితే ఇంకా ఇంకా బాగా నచ్చాయి. 450 550 ప్రైజెస్లోవే ఉన్నాయి.
అంటే మనం ఎప్పుడెళ్ళినా ఆ రేట్లు తక్కువ రేట్లో ఉంటాయి.
సో మీ అందరికి కూడా ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. సో మా వీడియోస్ అన్నీ కూడా ఫాలో చేస్తూ ఉండండి. So see you in the next video. Bye bye. అమ్మ బాయ్ చెప్పేసి బాయ్ బాయ్.
బాయ్.